సో ఆకు ఒక్క అన్నది మన సంస్కృతి సంప్రదాయాలు మానవ జీవితంలో ఒక భాగం అయిపోయింది. మరి చాలామంది ఆకు ఒక్కలు ఉపయోగించే వాళ్ళు మనం గమనిస్తూనే ఉంటాము. మరి ఇవి తీసుకోవడం ఎంతవరకు అంటే సంప్రదాయం ఉండొచ్చు, మన తరతరాలుగా మన వాళ్ళు అలవాటు పడినారు. మన పూర్వీకులు చూసుకుంటే కూడా ఆకు ఒక్కలు ఇవన్నీ కూడా ఉపయోగించేవారు. మన సంస్కృతిలో భాగమైంది. పూజా పురస్కారంలో, మ్యారేజ్లో ఏది తీసుకున్నా, ఏ అకేషన్లు తీసుకున్నా ఆకు ఒక్కలు లేనిది అసలు ఏవి జరగవు. సో ఇది మనకు తెలుసు క్లియర్గా. అయితే మరి ఈ ఆకు ఒక్కలు వాడచ్చు, అసలు వాడితే ఎంత వాడాలి, మోతాదు మించితే ఏమవుతుంది అన్నది మనము ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. సో హాయ్ ఫ్రెండ్స్, నేను doctor Y Jayaramareddy, tobacco controller and homeo deaddiction specialist. So ఈరోజు మనం ఈ వీడియోలో ఎక్కువ ఈ ఆకు ఒక్కల యొక్క ఉపయోగాలు ఏమిటి, ఎక్కువ తీసుకుంటే దాని నష్టాలు ఏమిటి అన్న విషయాల్లో మనము గమనిద్దాము. ప్రధానంగా మనం ముందు ఆకులు ఆకులు తినడం రోజు మంచిదేనా అన్నది అనుకుంటే, రోజు ఒకటి లేదా రెండు రకాల రెండు ఆకులు తింటే మంచిది అనేది సైన్స్ చెప్తుంది. సో ఒకటి రెండు ఆకులు తీసుకోవడం వల్ల, ఆకుల వల్ల ఏమిటంటే ఆ ఆకులు తీసుకోవడం వల్ల ఏంటంటే మనకు ఉన్న బడలిక తగ్గిపోతుంది. సో లోపల ఏదైనా పెయిన్స్ ఉన్నా కూడా మనకు తగ్గిపోతాయి. సో ఏదైనా నాన్ హీలింగ్ అల్సర్స్ ఉన్నా కూడా హీల్ అవుతుంది. అండ్ స్టమక్ అప్సెట్ అయినప్పుడు డైజెషన్ పవర్ కానీ ఇంప్రూవ్ అవడానికి, కాన్స్టిపేషన్ మలబద్ధక సమస్య పరిష్కారానికి ఈ ఆకులు ఉపయోగపడుతుంది. అదేవిధంగా మరి యాంటీ ఇన్ఫ్లమేటరీగా గాను యాంటీ మైక్రోబియల్ ప్రాపర్టీస్ కూడా ఈ ఆకుల్లో కలిగి ఉంటాయి. అదేవిధంగా యాంటీ ఆక్సిడెంట్గా కూడా ఈ ఆకులు ప్రభావాన్ని చూపుతాయి. సో పైగా డీటాక్స్ కోసం మన శరీరము ఉన్న విష పదార్థాలు కూడా క్లియర్ కావడానికి ఈ ఆకులు అనేది ఉపయోగపడతాయి. కానీ ఒకటి రెండు సైంటిఫికల్లీ ప్రూవ్ ఏంటంటే పూర్వకాలం నుంచి మనకు సంస్కృతిలో వాడుతున్నప్పటికీ ఇప్పుడు శాస్త్రీయంగా వీటి మీద రీసెర్చ్ చేసిన సైంటిస్టులు ఏం చెప్తున్నారంటే, రోజు ఒకటి లేక రెండు ఆకులు తీసుకుంటే ఆరోగ్యానికి మంచిది. అంతకు మించి ఎక్కువగా తీసుకోవడం వల్ల హెల్త్ సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి అనేది సైంటిఫిక్గా ప్రూవ్ అయింది. సో కాబట్టి క్యాన్సర్ లాంటి జబ్బులు లేదా గుండె జబ్బులు, ఇతరతర జబ్బులు కూడా ఎక్కువగా ఆకులు ఉపయోగించే వాళ్ళలో వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు మనం ఆకులు ఆకు తమలపాకులు గురించి తెలుసుకున్న తర్వాత ఇక ఒక్కలు ఒక్కలు అంటే ఏమిటంటే మనము ఈ అరాకా నట్టు కానీ లేకపోతే పోక చెక్క, సుపారి, betel nut, ఈ విధంగా ఒక్కలకు వివిధ పేర్లు ఉన్నాయి. సో ఒక్కలు మన తినడం వల్ల ఉపయోగం ఉందా? ఒక్క తినడం అనేది ఎంతవరకు ఉపయోగం అంటే ఈ ఈ ఒక్కలు అనేది ఉన్న కెమికల్స్ ఏమిటంటే సెంట్రల్ నర్వస్ సిస్టాన్ని స్టిమ్యులేట్ చేస్తుంది. ఈ సెరటోనిన్ అనే హార్మోన్స్ కెమికల్స్ ఉత్పత్తి పెరగడం వల్ల కొంత వాళ్ళకి ఏదో ఆ ఒక్కలు తిన్నప్పుడు ఆనందంగా ఉన్నట్లు, హ్యాపీగా ఉన్నట్లు ఫీల్ అవుతారు. అది వదిలేస్తే ఏమిటంటే కొంచెం డల్గా ఉన్నట్టు, టైంపాస్ కానట్లు, డైజెషన్ కానట్లు ఇవన్నీ ఫీల్ అవుతుంటారు. అయితే ఇవి సైంటిఫిక్గానే ప్రూవెన్ కాదండి. ఇవి ఉపయోగ ఈ ఒక్కలు తినడం వల్ల ఈ డైజెషన్ వస్తుంది, మలబద్ధకం సమస్యలు తగ్గుతాయి అనేది scientifically unproven still today. So అయితే మనం కొన్ని టీవీలో యాడ్ చూస్తున్నాము, డ్యాష్ ఒక్క పలుకులు ఉండగా మనకు టెన్షన్ ఎందుకు దండగా అంటే, ఒక్క పలుకులు తింటే మనకు టెన్షన్ తగ్గుతుందా? మూమెంటరీగా కాస్త అనిపించవచ్చేమో, కానీ ఈవెన్ గుట్కాలో ఇవి తిన్నా కూడా మనకు ఆ టెన్షన్ తగ్గినట్టు ఫీల్ అవుతుంటారు. కాబట్టి వీటికి కూడా బానిస అయ్యే అవకాశాలు ఉంటుంది. ఎక్కువగా ఆకులకు ఒక్కలకు అలవాటు పడిన వాళ్ళు మా దగ్గరికి ట్రీట్మెంట్కి చాలామంది వస్తున్నారు. అదేంటి ఒక్క కూడా అలవాటు దాని నుంచి జబ్బులు వస్తాయా అంటే, దాదాపు ఒక్కలు గమనిస్తే దాదాపు మనం ఒక్కళ్ళని తీసుకుంటే betel nut are areca nut తీసుకుంటే ఎనిమిది నుంచి దాదాపు ముప్పై గ్రాముల ఒక్కలు తీసుకున్నట్లయితే మనిషి చనిపోయేంత పాయిజన్స్ వాటిలో ఉంటాయనేది నిర్ధారణ అయింది. సో కాబట్టి ఆరోగ్యానికి హానికరం. ఇంకొకటి గమనిస్తే మన గుట్కాలలో ఈ ఒక్కలు పోక పచ్చి ఒక్కలు కలుపుతుంటారు గుట్కాలలో. ఈ గుట్కాలలో క్యాన్సర్ ప్రొడ్యూసింగ్ కెమికల్స్ ఉన్నట్లే ఈ ఒక్కలలో కూడా క్యాన్సర్ ప్రొడ్యూస్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. ఒక్కలు తినే వాళ్ళు చాలామంది మా దగ్గర వచ్చి గమనిస్తే నోరు మూసుకుపోయి ఉంటుంది, లోపల మచ్చలు వచ్చి ఉంటాయి, ఆ క్యాన్సర్ లక్షణాలు మొదలవుతుంటే క్యాన్సర్ కూడా వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. సో కాబట్టి ఈ ఆకులు ఒక్కలు కానీ అత్యంత ప్రమాదకరమైనటివిగా మనం గుర్తించాలి. సో ఎప్పుడో సందర్భాల్లో, సమయం సందర్భాల్లో, విందు వినోదాలలో, కార్యక్రమాల్లో, ఏదైనా పండగ సందర్భాల్లో అప్పుడప్పుడు తీసుకున్నా పర్లేదు, కానీ రెగ్యులర్గా తీసుకోకపోవడం మంచిది. ఈ ఆకులు కానీ ఒక్కలు కానీ ఇతరత్ర పాండ్లో కలిపే ఈ స్వీట్స్నర్స్ కానీ రకరకాలు కలుపుతూ ఉంటారు కదా, అవన్నీ కూడా సున్నము ఇవన్నీ కూడా రెగ్యులర్గా తీసుకోకపోవడం మంచిది అనేది సైంటిస్టులు చెప్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా దాదాపు ఇరవై నుంచి ముప్పై శాతం మంది ప్రజలు టైంపాస్ కోసం ఇది వాడుతున్నట్లు మనకి ఈ ఆకు ఒక్కలు తెలుస్తుంది. దాదాపు ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకారం ఆరు వందల మిలియన్ ప్రజలు ఈ పొగ ఈ ఆకులకు ఒక్కలకు వ్యసనాలకు బానిసైనట్లు వాళ్ళ గణాంకాలు చెప్తున్నాయి. పైగా ఏమిటంటే ఈ మన వీటి మీద రీసెర్చ్ చేసే వాళ్ళు కానీ శాస్త్ర సైంటిస్ట్ కానీ వీళ్ళు ఏం చెప్తున్నారంటే, ఈ మానసిక సామాజిక కారణాలలో ఆదర్శవంతమైన వివా వివాహిత జంట వలె ఆచరణాత్మకంగా విడదీయరాని పాయింట్కు అనువైనదనే నమ్మకానికి ఉదాహరణగా ఈ ఆకు ఒక్కల యొక్క రిలేషన్ను వాళ్ళు వర్ణించడం జరిగింది. అంటే ఎక్కడైనా మనకు ఆకు ఒక్క రెండు కలిసే ఉంటాయి. ఎలాగైతే భార్యాభర్తలు కలిసి జీవిస్తారో అలా ఆకు ఒక్క అనేది కలిసే ఉంటాయి. కాబట్టి ఈ రెండు ఈ విధంగా వీటిని ఈ విధంగా వాళ్ళు విశ్లేషణ వర్ణించడం జరిగింది ఈ యొక్క కలయికను. ఈ కలయిక అప్పుడప్పుడైతే ఉపయోగిస్తే ప్రమా పర్లేదు, కానీ కానీ రెగ్యులర్గా తినడం వల్ల మాత్రం ఈ క్యాన్సర్ ప్రొడ్యూసింగ్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటున్నది మనకు ఈ వీడియో ద్వారా తెలుస్తుంది.
అయితే I A R C, International Agency for Research on Cancer వాళ్ళు హ్యాజ్ ఐడెంటిఫైడ్ ఈ ఈ రీసెర్చ్ క్యాన్సర్ మీద రీసెర్చ్ చేసే వాళ్ళు ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఏం చెప్పారంటే, సో ఈ యొక్క బీటల్ క్విడ్ అంటే ఈ ఆకు ఒక్కలు తినడము, ఈ యొక్క పాండ్లు తినడం అనేది క్యాన్సర్ను ఉత్పత్తి చేసే కార్సినోజన్ ఎఫెక్ట్ ఫ్యాక్టర్స్లో నంబర్ వన్ స్థానంలో వీటిని నంబర్ వన్ గ్రూప్లో యాడ్ చేయడం జరిగింది. అంటే అవి తప్పకుండా సైంటిఫిక్గా క్యాన్సర్ను వీటి ఉపయోగించడం వల్ల క్యాన్సర్ వస్తుంది అనేది మనకు తెలుస్తుంది వీళ్ళ యొక్క రీసెర్చ్ ప్రకారము. సో అదేవిధంగా మనకు చివరకు రెండు వేల పదిహేడులో వీటి మీద రీసెర్చ్ చేసిన గ్రూప్ వాళ్ళు ఏం చెప్పారంటే, నిర్లక్ష్యం చేయబడిన ప్రపంచ ప్రజా ఆరోగ్య అత్యవసర పరిస్థితిగా ఈ రెండు వేల పదిహేడులో ఈ రీసెర్చ్ గ్రూప్ వాళ్ళు వర్ణించడం జరిగింది. నిర్లక్ష్యం చేయబడిన ప్రపంచ ప్రజా ఆరోగ్య అత్యవసర పరిస్థితిగా ఈ ఆకులు ఒక్కలను అంటే ప్రజలు నెగ్లెక్ట్ చేసి అది ఏమి కాదులే అన్న ఉద్దేశంతో వీటిని ఉపయోగిస్తున్నారని రెండు వేల పదహారు పదిహేడులో వాళ్ళు ఒక రీసెర్చ్ చేసి దాన్ని ఆ విధంగా వర్ణిస్తూ చివరగా ఆ రీసెర్చ్ను క్లోజ్ చేయడం జరిగింది. సో ఇదండి మనము మిత్రుల మనకు ఆరోగ్యానికి మంచిది లేకపోతే డైజెషన్కు లేకపోతే ఇతరత వేసుకుని ఆకు ఒక్కలకు రెగ్యులర్గా అలవాటు పడితే ఇన్ని రకాల సమస్యలు ఎదుర్కో మన జీవితంలో ఎదుర్కొనక తప్పదు అనేది మనము గుర్తించక తప్పదు. సో కాబట్టి వీటి వల్ల క్యాన్సర్లు, గుండె జబ్బులు, లివర్ ఫెయిల్యూర్, కిడ్నీ ఫెయిల్యూర్ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఇక చివరిగా నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పి ఈ వీడియో ముగిస్తాను. నేను నా చిన్నతనంలో గమనిస్తే మా నాన్నమ్మ ఆకు ఒక్క తినేది. అదేవిధంగా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే మా అమ్మ అమ్మమ్మ గారు కూడా ఆకు ఒక్క తినేవాళ్ళు. తర్వాత పక్కింటి బామ్మ వాళ్ళు కూడా బామ్మగారు కూడా ఆకు ఒక్క తినేవాళ్ళు. సో మా మేనత్త వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడ బామ్మ గారు ఆవిడ కూడా ఆకు ఒక్క తినేది. వీళ్ళందరికీ ఆకు ఒక్క దంచుకోవడానికి చిన్న రోలు, ఇనుప ఐరన్ రోలు ఒకటి చిన్నది ఉంటుంది, ఒక రాడ్ ఐరన్ రాడ్ ఉంటుంది. ఈ వీటి ద్వారా వాళ్ళకు ఆకు ఒక్కలు దంచుకొని తింటూ ఉంటారు. మేము పిల్లలం కాబట్టి మేము కూడా సరదాగా వాళ్ళకు చిన్నప్పుడు దంచి ఇచ్చేవాళ్ళము. అలా చేసి దంచి ఇచ్చినందుకు కాబట్టి మా కాస్త కూడా ఆకు ఒక్క పెట్టేవారు కొంచెం. సో తెలియక అలా ఆ రోజుల్లో వాడాము. కానీ భగ భగవంతుడి కృప వల్ల మేము ఇటువంటి వాటికి అలవాటు పడలేదు. కానీ ఈ నలుగురి హిస్టరీ, నలుగురి అవగారు మా పూర్వకాలంలో ఉన్న అవగారిని మనం గమనిస్తే వీళ్ళ నలుగురు హిస్టరీ తీస్తే తీసుకుంటే వాళ్ళ డెత్ నేను అనలైజ్ చేసుకుంటే ఏంటంటే, ఒక ఆవిడ క్యాన్సర్ ద్వారా మరణి మరణించింది, ఒక ఆవిడ గుండె జబ్బుల ద్వారా మరణించింది, ఒక ఆవిడ పారాలిసిస్ ద్వారా మరణించింది, ఒక ఆవిడ వీళ్ళందరికంటే చిన్నదైనప్పటికీ కూడా పదిహేను పద్దెనిమిది సంవత్సరాల ముందే వీళ్ళందరికంటే కూడా మరణించింది. సో కాబట్టి ఆకు ఒక్కలు కూడా ఆరోగ్యానికి హానికరము. సో కాబట్టి ఈ వీడియోను మనము ఇవి ఈ నేపథ్యంలో తీసుకుంటూ మరి అలవాటు పడిన వాళ్ళు ఏం చేయాలి? రెగ్యులర్గా ఆకు పాను పాండ్లకు కానీ మామూలు జరదా ఉండదు, టొబాకో ఉండదు, ఏమీ ఉండదు. పాండ్లకు అలవాటు పడిన వాళ్ళు, ఆకు ఒక్కలు ఎక్కువగా అలవాటు పడిన వాళ్ళకు డీఅడిక్షన్ ట్రీట్మెంట్ ద్వారా మనం చక్కగా మనం మానిపించి బయటకు తీసుకురావచ్చు. ఒక సింపుల్గా ఒక ఎగ్జాంపుల్ చెప్తూ, ఒక కలెక్టర్ భార్య నెలకు ఒక కేజీ ఒక్కలు తెచ్చుకుంటుంది. ఒక్కలు కొనుక్కొని వచ్చుకొని రోజు నములుతో కూర్చుంటుంది ఆవిడ. ఆవిడకి ఇదే పని. సో ఆవిడకు కూడా మేము నెలకు ఒక కేజీ నుంచి అర కేజీ ఒక్కలు తినేవాళ్ళు కూడా పేషెంట్లు మా దగ్గరికి వస్తారు. ఒకసారి కొనేసుకుంటారు, తింటూ తింటూ ఉంటారు. సో మరి ఆకులు ఒక్కలు కూడా హ్యాబిట్ ఫార్మింగ్, అడిక్షన్ను డిపెండ్ చేసుకునే అవకాశం ఉంది కాబట్టి, బానిస అయ్యే అవకాశం ఉంది కాబట్టి వీటిని దూరం చేసుకోవడానికి హోమియో డిఅడిక్షన్ ద్వారా మనం చేసినట్లయితే ఈ వ్యసనాల నుంచి బయటికి రావచ్చు అనేది ఈ వీడియో యొక్క సారాంశం ఇదండి. మరి ఇటువంటి వ్యసనాలు ఉన్నట్లయితే మీరు మా క్లినిక్లో డిఅడిక్షన్ ట్రీట్మెంట్ తీసుకోండి. ఈ వ్యసనాల దూరం చేసుకొని హ్యాపీగా ఆరోగ్యంగా జీవించాలని మేము కోరుకుంటాం.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V nine hospitals, nine two eight one four six five eight four two.